మా కన్న తండ్రి వేటికి పోయి ముచ్చట అడుగుతామా అని నా తండ్రి వేడికి వచ్చినది గా బిడ్డో.
తండ్రి వేడికి వచ్చినది దావీదు.
ఏమిటయ్య కన్న తండ్రి ఓ నాయనా?
మిల్కీ.
బిడ్డ.
నానా. ఓ నానా.
రామ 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 రామ.
అయ్యా నానా కన్న తండ్రి ఓ నాయనా,
నాన్న కన్న తండ్రి ఓ నాయనా.
నిన్ను ఎన్నడేమడగలేదు ఓ నానా.
ఎన్నడే అడగలేదే ఓ నాయనా.
నానా సురియంద్ర మహారాజా, నిన్ను ఎన్నడేమడగలేదు తండ్రి.
ఆహా, ఇప్పుడు చల్లగా చలి పెడుతుంది.
వల్ల ఈ రోజు లోపల నేను ఒక్క మాట అడుగుతున్నా నానా.
ముచ్చట ముచ్చట పెట్టద్దు. ఇవాళ దాకా జరిగిన కథ ఒక ఎత్తుగో, ఇప్పుడు జరిగేది ఒక ఎత్తు.
ఈ కారండ పడివి లోపల మనమెందుకు బతుకుతున్నావు తండ్రి?
బిడ్డ.
మనకు రాజ్యంబు లేదానే ఓ నాయనో,
రాజ్యము లేదానే ఓ నాయనా.
మనకు దేశంబు లేదారా నా తండ్రి?
దేశము లేదారా నా తండ్రి.
నన్ను కన్న నా తల్లి ఓ నాయనో, శివ శివ.
నన్ను కన్న నా తల్లి ఓ నాయనో.
నా తల్లి ఎక్కడ ఉంది ఓ నానా?
తల్లి ఎక్కడ ఉంది ఓ నాయనా.
నా తోడ పుట్టినోళ్ళే ఓ నాయనో,
నా తోడ ఒంటినల్లే ఓ నాయనో.
నాకు అన్నదమ్ములు లేరా ఓ నానా?
అన్నదమ్ములేరా ఓ నాయనా.
ఎల్ల రాఖీల పండుగట, నాకు అన్నదమ్ములు ఉన్నట్టు ఉంటే నాన్న వాళ్ళు ఎక్కడున్నారో చెప్పు, వాళ్ళ చేతుకు నేను రాకీడు కట్టి శ్రీరామ రక్ష దీవించి దీవనార్తి పెట్టేస్తానే నాన్న.
నా బిడ్డ అన్న మాటలకే అమ్మా. నానా, ఇన్ని రోజుల బట్టి నాను పల్లెకు పోతే నా తోటి పిలగళ్ళు కనబడుతున్నారే నానా. ఈ గుడిసె కాడికొస్తే నానా నువ్వు ఒక్కనవే కనబడుతున్నవే నానో. నా తోటి విద్యార్థులున్నారు నానా, వాళ్ళ అన్నగళ్ళకు రాకీటు కట్టుకొని పోతున్నారట, వాళ్ళ తమ్ములకు రాకీటు కట్టుకొని పోతున్నారాటో. నాన్న నా తోడ పుట్టినోళ్ళు లేరా నానా? ఉంటే వాళ్ళు ఎక్కడున్నారో నాకు చూపు అన్నది బిడ్డో సంధ్యవ్వా. ఓ బిడ్డ సంధ్యవ్వో, నాడువైన దుఃఖమే బిడ్డో నాకు నేటి కాదు చేస్తివి నానా.
నానా.
నాడువైన దుఃఖము బిడ్డ నువ్వు నాకు నేటికెందుకు అది ఎత్తివిరా నానా. ఉన్నరాని చెప్పన్న బిడ్డో, లేరాని చెప్పన్న బిడ్డ, ఒకవేళ లేరు అని నేను అన్నననుకో, ఎల్ల కాపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి నా కొడుకు తీగు పట్టుకొని నా బిడ్డ పోతదేమో. కానీ ఆనాడే వానింటికి పోతే కొట్టి తిట్టి ఎల్లగొట్టిండు. ఇప్పుడు నా బిడ్డకు వాని జాడ చెప్తే నా బిడ్డను కూడా కొడతాడు కావచ్చు, తిడతాడు కావచ్చు. నిజంగా నా తలలాల ఇప్పటికైనా అప్పటికైనా భార్య లేని మొగోనికున్న కష్టకాలం ఎవరికి ఉండదవ్వా. భార్య లేని మొగోనికేమో బాధలెక్కువ, భర్త లేని ఆడతల్లికి బదనాములెక్కువ.
కానీ భార్య దచ్చిన మొగోనికున్న కట్టగలము ఎవలకుండదే అమ్మా. భార్య దచ్చిన మొగోనికుండే కష్టం ఏంటిదమ్మో. నలుగురు కొడుకులుంటే నలుగురు కొడుకులకు పెళ్లి చేస్తాడమ్మా. నలుగురు కోడళ్ళు వచ్చినాక సాతగాని ముసలయ్యాయి, మోకాళ్ళు ముందడికై మోసేతులు వెనుకకైన నాడు నడవరాని స్థితికి దిగజారినాక మెల్లగా పోయి పెద్ద కోడలింటి ముందడ కూసుంటాడు మామ. తెలివి కళ్ళ పిల్ల కోడలయ్యిందనుకో, మామా అరగంచుకెందుకు కూసున్నావు నువ్వు, నా కన్న తండ్రి లెక్క, నువ్వు లేని నా భర్త ఏడికెళ్ళొచ్చే, నా భర్త లేని నా అత్త ఏడికెళ్ళొచ్చే, నడువని తీసుకుపోయి కడుపు రెండు అన్నం పెడితే మామ కడుపు రెండుద్ది. అందరు కోడళ్ళు గట్లుంటారా? ఓగో కోడలుంటది అవగారింటి కాడ సాలే ఉండది, నా మామకు పెడితే నాకేమత్తదని తల తింటది, పిల్లలకు పెట్టుకుంటది, భర్తకు పెట్టుకుంటది, తినంగా మిగిలిందుంటే బర్రుదాగే కుడిదిలా వారెత్తదే అమ్మా. దర్వాజల్లా కూసుంటాడు మామగా, బుక్కెడు నాకు పెడితే బతుకుతాననుకున్నావా బిడ్డ, నేను లేంది నా కొడుకు ఏడికెళ్ళొచ్చే, నా కొడుకు లేంది నువ్వు ఏడికెళ్ళత్తివని కంటికి వేయి దారలు పడుతుంటే ఈ కడుపు నిండా దుఃఖం ఉంటది. కానీ మొగోడు నోరుడు షన్నం పెట్టువని కోడలను అడగడు. గప్పుడే పనికి వేయిన కన్న కొడుకు ఇంటికత్తడు. దర్వాజల్లా కూసున్న అయ్యను చూసి అంటాడా ఆట కొడుకు, నానా నువ్వు తిన్నవాయే, నీ భోజనం అయిందా అంటే, కొడుకా నీ భార్య నాకు అన్నం పెట్టలేదంటే నా కొడుకు కోపంగా పోయి నా కోడల్ని ఏడగొడతాడు. రేపు పెట్టే బుక్కెడు మెతుకులు పెడతదో ఆ ఇంత ఎగ పెడతదో, కళ్ళ నీళ్లు తుడుచుకుంటా కడుపుల దుఃఖాన్నా కాబట్టి తినకున్న తిన్ననా నీ చెప్పుతాడే,
తినకుండా తిన్నానే చెప్పుతాడే,
అయ్యో తినకున్న తిన్ననా నీ చెప్పుతాడు.
తినకుండా తిన్ననానే చెప్పుతాడు.
అయ్యో కొడుకులెవరి కొడుకులు రా నారాయణో,
కొడుకులెవరి కొడుకులు రా నారాయణ,
ఇక బిడ్డలెవరి బిడ్డలు రా నారాయణ.
బిడ్డలెవరి బిడ్డలు రా నారాయణ.
నాటికాల బిడ్డలా నేటి కాల పొల్లు, నాటి కాలాల బిడ్డ ఉడితే పెరిగి పెద్దగా అయి పెళ్లి చేసి బిడ్డను అత్తగారు ఉంచితే అత్తగారింటి కాడున్న గా బిడ్డ అవగారింటి కాడి మనిషి అత్తగారింటి కాడ కనబడితే వెనకటోళ్ళు ఏమన్నారవ్వా?
ఏమన్నా
ఏ రావన్న అట్లాగు మా పోదు, మా అవ్వగారు బలగం బాగున్నారే, మా అన్నదమ్ములు బాగున్నారా, మా వదిన మరదళ్ళు బాగున్నారా అని వెనకటి బిడ్డలు ఆగబట్టి మొత్తం అడుగుదురట.
మరి ఇప్పటి బిడ్డలు
ఇక నీ అసొంటి బిడ్డలు ఏ మా పోదు రావన్నట్లాగే మా అవ్వ మీద 2 తులాల పుత్తల తాడు ఉండే ఉన్నా అదే కాళ్ళ కడాలు, సాలని కడాలు, పెద్ద గొలుసు, చిన్న గొలుసు, నాను నకిలేసు అవన్నీ ఉంటేనే బిడ్డలు వాళ్ళ కావనత్తారు. ఒక్క తూటు తులం మన తూటుకు తులం కమ్మలు లేవనుకో, ఏహే ఆడికి పోతే నాకు ఇంత ఖర్చు వచ్చే, మెల్లగా పోతే అది గసొంటి బిడ్డలు నీ అసొంటి బిడ్డ.
నా సొంతోళ్ళు కాదు.
అంతేనా? ఇక బిడ్డలెవని బిడ్డలమ్మ ఓ దేవుడు,
బిడ్డలవని బిడ్డలమ్మ ఓ దేవుడా,
నా బిడ్డ రావ కన్న బిడ్డ సంధ్యమో,
బిడ్డరాల కన్న బిడ్డ సంజవు.
బిడ్డ నీకన్నగాడు లేడన్నట్టు కాదు బిడ్డో, నీకున్నరే బిడ్డ అన్నగాడు.
నీ గుర్రం వచ్చింది, నీ గుర్రం వచ్చింది డాడీ.
బిడ్డ
అది పండిపోతుంది బొక్కలు తిన్నది.
దానికి నైట్ ఎక్కువైనట్టుంది, ఫుడ్డు పండి బొరుతుంది. మీకు ఏమి కట్టా వచ్చే, ఏమి బాధాలచ్చే, ఆడ బొరితే నన్ను ఎవరు చూస్తారా, ఈడికి వచ్చి బొరుతున్నవారా నాని.
ఏమి కట్టాలచ్చే, ఏమి బాధలచ్చే.
చాలు చాలు లేవు ఇక చాలు.
మళ్ళీ వెళ్ళిపోరాని బొక్కలేస్తే కుక్క, దానికి బొక్కలేస్తే పోతుంది.
వెళ్ళిపోరా నాని, పోరా దీనమ్మా. ఆనాడు కన్న బిడ్డ ఏమన్నది? నా
కోపానికి వస్తుంది.
బిడ్డ అది కోపానికి వస్తుందిరా.
ఓరా మళ్ళీ
అమ్ములు ఎందుకురా నాయన నీకు అంత కోపం?
అతను తీసేయరా.
డీటెయిల్కి ఎక్కువ.
అట్నే చక్కగా ఉన్నది పో. వారం రోజుల దాకా దానికి బట్ట ఉన్నట్టే అది ఇక అది భయపడుతుంది.
కానీ తాగుతాడా పులిహోర అయిపోతే?
ఏ ఉండని కథ చెప్పని,
పదవే నా బిడ్డ. ఏమైంది? దా.
ఏ కథ చెప్పని ఉండని,
ఏ మధ్యలో ఆగు బాబాయ్ కొంచెం.
ఇక ఆయన అంటే వినడా ఎంత చెప్పినా వినడు ఆయన.
కథ చెప్పని. అరే ఆగు.
వినడు ఆయన, వినడు ఇక.
ఆయన విన్నాడు ఇక అంతే.
ఆయన ఒక్కసారి అన్నాడంటే ఇక తెస్తాను ఇస్తా అంటే ఇస్తాడు ఇక.
అది మంచిగా టైం.
కదేంది కదేంది? 200 200 200.
సీనుబా
సీను బావ.
ఎవరి పేరు చెప్పాలి?
అగో అగో చేతేసుడు.
ఎవరి పేరు చెప్పాలి?
అనుష పేరు చెప్పుర్రు.
ఏదో అక్కి అనుష, అక్కి అనుష పేరు చెప్పు.
అక్కి ప్రణతి చెప్తారా? అక్కి అనుష చెప్తారా?
అనుష వాళ్ళు బ్రదర్స్ కదా, సిస్టర్స్ లాగా.
మన్మరాన్లు, మన్మడు.
మన మనవరాళ్ళు అఖిలేష్ అనుష.
ఇగో అక్కి అనుష సూర్య ప్రణతి చెప్పు.
గట్లా చెప్పు.
అఖిలేషు సూర్య ఇంకా
అఖిలేషు ప్రణతి, సూర్య అనుష.
ప్రణతి, సూర్య అనిష అఖిలేషు ప్రణతి ఏనాడు ఒక్క తాత పేరు మీద, తాత ఏనాడు ఒక్క నారాయణ గౌడు పేరు మీద 516 దానం చేసిండ్రు పెద్దలాలో. తాత నారగౌడు ఎక్కడ పోతివే, నువ్వు లేని మన ఇల్లు చిన్న పోతుంది నా తాత, నువ్వు లేని మన వాడ చిన్న పోతుంది తాతయ్య. ఓ మనవడా నేను వెళ్ళిపోతున్నా, మనవరాలు నా బాకి తీరిపోతుంది, బాకి లేని దేవుడు మనవరాల నన్ను బలగబలవాపకపోతున్నాడు. పోయిన పోకడా పోయిన పోకడా అంటే పోతివా తాతయ్యో, నువ్వు మళ్ళా తిరిగి రాకపోతివే తాతయ్యా.
పోయిన పోకడాడే
చలో చలో
రాకపోతే తాతయ్య.
రుణాన బంధం తీరిపాయనా తాతయ్యో. చలో చలో
ఏ పడతానే
రూపురేఖలే మారిపాయనా తాతయ్యా. మనవరాల నేను వెళ్ళిపోతున్నా రానంటే యములల్లు రమ్మని కొంట పోతుండ్రు ఇటు మనవరాల.
అట్నే ఉంది. ఇగో నేను కొస మీద కూర్చున్నా.
ఆకాశ దీపానివో తాతయ్య, అందాల చంద్రుడు నీవో తాత. జై జై నందాన, జై రఘునందన. ఏడి మీ తాత ఏడంట గణరాడు శివుని వల్లె తోట్ల పూలవయ్యవాయే పూజ కంటవాయే. జై జై నందాన. మరి మహానుభావులు, ఓ బిడ్డ సంధ్యవ్వ, వద్దంటే పోదాం అంటున్నావు, వద్దంటే పోదాం అంటున్నావు. నా బిడ్డ నీ మాట నేను ఎట్లా కాదంట. సరే మంచిది బిడ్డ, ఏనాడు పట్నం పరవటి బాధ ఉంది నేనత్త. ఆ కనబడే రంగుమాలు మీ అన్నదాన్ని చూపిస్తా.
అవ్వగారింటికి మరి ఆడ పోయేది.
అన్నగాని దగ్గరికి పోయినాక నీ అన్నగాడు నిన్ను చూసి ఏర్పాటు చేసి, ఓ సీను బావా కొద్దిగా ఆగు, పైసలు మత్తుగెత్తరు తీ. అగ చూసినవా గట్ల కనబడే రంగుల మాలు మీ అన్నదంట. మీ అన్నదన్నాక బిడ్డ నువ్వు అన్నగాని దగ్గరికి పోయినాక నీ వదిన రావాలి, నీ అన్నగాడు రావాలి బిడ్డ, నీకు జిట్టు తీయాలి బిడ్డ, నీకు జిట్టు తీసి ఆ జిట్టు గుమ్మడికాయ దింపి బిడ్డ నీ దగ్గరికి వచ్చి, అయ్యో సెల్లే నాడువైన సెల్లెవార నానా, నువ్వు నేటికి వచ్చిన వారో సెల్లెమ్మ, సెల్లే నా ఇంటి కూరాడు వచ్చిందా నేను ఇంట తీసుకపోతే గప్పుడు వాడు అలికేసి నాకిలిని దొక్కుతా లేదా అని నిన్నొక్క మాటనా బిడ్డ, నిన్నొక్క మాట వాడు ఇట్లన్నాడు అనుకో, అలకేసి నాకిలి మనం దొక్కద్దు, వద్దే అంటే ఇంటలేవా అని ఆ బిడ్డని చేతిలో పట్టుకొని అగో సూర్యేంద్రపురి పట్నం వస్తున్నాడు రాజా చక్రవర్తి. అడవిలో దొరికింది అందమైన గుర్రం. ఆ కవిల కాలు పెట్టి అశ్వం మీద దుంకి ఎట్లా వస్తున్నారు? బలెరో రమయ్య బలెరో, బలెరే రమయ్య బలెరో, బలె బలెరో అయోధ్య రామ బలెరో. బలెరో రమయ్య బలెరో, బలెరో రమయ్య బలెరో, బలె బలెరే అయోధ్య రామ బలెరో రమయ్య బలెరో. అయ్యో ఈగ ఓలె గుర్రము ఈగిపోతయున్నది, తొమ ఓలె గుర్రము తగిలిపోత ఉన్నది, తమ వంటి రౌతుల తమడు వాడ దొక్కేనా ఈడిపోగ దక్కేనా సూర్యేంద్రపు అత్తమన్న వచ్చిండు బిడ్డ కాడ కనబడుతున్న రంగుల మాలు గన్ననే ఉంటాడు నీ అన్న, గన్ననే ఉంటాడు నీ అన్న, నీ అన్న వేడికి ఓ బిడ్డు. ఈ మర్రి కింద నేనుంట బిడ్డ, ఉంటాడు మీ అన్నగాడే బిడ్డ, నీ అన్న ఉంటాడు బిడ్డ, ఉదగన్న నీ అన్ను. ఆ అడికల్లిగా బిడ్డ అన్నగారి మాట.
ఆనాడు కన్న బిడ్డ కనుకనే నా అన్నగారు ఏనాడు కలియేడు రోజుల రాజుల కత్తిరి మీద మా అన్నగాడు ఉంటాడు కాబట్టి నా అన్నగారి దగ్గరికి పోయి ఎల్ల రాఖీల పండుగ కాబట్టి నా అన్నగారి చేతుకు రాగట్టి రాఖీలు కట్టెత్తనాని కన్న బిడ్డ సంధ్యరాణి దేవి అన్నగాని జడల్లో ఎట్లా బయలెళ్ళిపోతున్నది కన్న బిడ్డ.
ఆయ్.
అరే గంగమ్మ గంగమ్మ కోల్ ఘనమైన గంగా కోల్.
గంగమ్మ గంగమ్మ కోల్ ఘనమైన గంగా.
అరే గంగమ్మ గంగమ్మ కోల్ ఘనమైన గంగా కోల్.
గంగమ్మ గంగమ్మ కోల్ ఘనమైన గంగా.
అరే నాతిల పుట్టింది కోల్ నడక నరిచిందో కోల్.
నాగల పుట్టింది కోల్ నడక నేర్చిందే కోల్.
నాతిల పుట్టింది కోల్ నడక నరిచిందో కోల్.
నాగల పుట్టింది కోల్ నడక నేర్చిందే
అరే ఉసికల పుట్టింది కోల్ ఉరక నరిచిందో కోల్.
ఉసికెల పుట్టింది కోల్ ఉరక నేర్చిందో కోల్.
అన్నగారి బయటికి అడవిల్ల సంధ్యవ్వనానే వచ్చనా.
గంగమ్మ గంగమ్మ కోల్ ఘనమైన గంగా కోల్.
అయ్యో అన్నాను పిలిచినది చూసినది.
అన్నాను చూసినావే చూసినావే.
అయ్యో అన్న నాన్న రారా నాన్న,
అన్నారా అన్నారా నాన్న.
అన్న రాన నాయన్న నాన్న,
అన్నారా నాయన్న నాయన్న.
నీ తోడ పుట్టిన చెల్లెను నాన్న,
తోడా పుట్టే చెల్లెలు నాన్న.
నా అన్న నేను వచ్చినారా నాన్న,
ఇద్దరల్లోనే ఇద్దరల్లోనే.
అన్నానే వచ్చినారా నాయన్న.
ఎల్ల రాఖీల పండుగటరా అన్న, నీ చేతుకు రాకీడు కట్టి శ్రీరామ రక్షను చల్లగుండా నన్ను దీవించి దేవనార్తి పెడతావా అన్న.
గక్కడ ఉందాము.
అన్నయ్యా
రాఖీ పండగ వచ్చింది.
అన్నా అన్నా అని పిలుస్తాను నువ్వు ఎవరమ్మా నువ్వు?
అన్నా నన్ను ఏర్పడి చేస్తలేవా?
నిన్ను ఏర్పాటు చేస్తానికి ఎవరు? అరే మంత్రి,
అంతే అంటావా?
అయ్యా
ఏం ముందడికి వచ్చి అన్నా అన్నా అంటుంది. ఇలా పొద్దుగా లేచి నుంచి పిచ్చగుండోళ్ళు, బాబాజీలోళ్ళు, బాలసంతోళ్ళు మొత్తం వచ్చి రాకెట్ కట్టుకుంటూ పోతారా?
నాకంటే
అయ్యా అయ్యా రాజుగాడిది.
ఏయ్ రాజు అను, గాడిదే మళ్ళీ వెనక గారు అను లేకుంటే
నేనేమన్నా అన్నానా అయ్యా? అయ్యా ఏందేమో పిలుస్తున్నావు?
ఇంత పెద్ద పెద్ద రావు.
గట్ల.